Welcome to Vennelalo Vinna Kathalu. ఈరోజు కథ మంచి స్నేహం. ఒకప్పుడు ఒక చెట్టు మీద ఒక పావురం ఉంటూ ఉండేది. దానికి ఒక కోడిపుంజుకు మంచి స్నేహం కుదిరింది. ఆ పుంజు దగ్గరలో ఉన్న పూల తోటలో ఉండేది. అవి ప్రతి సాయంత్రం కలుసుకొని సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒక రోజున చాలా ఆకలితో ఉన్న తోడేలు ఒకటి ఆ పూల తోటలోనికి వచ్చింది. తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని వెతకసాగింది. ఇంతలో దానికి కోడిపుంజు కనిపించింది. ఆహా, ఈ కోడి ఎంత చక్కగా బలిసి ఉంది, దీన్ని ఎట్లాగైనా చంపి తినాలి అనుకుంది. మెల్లగా వెళ్ళి అమాంతం కోడిపుంజును పట్టుకొని తన సంచిలో వేసుకొని పారిపోసాగింది. కోడి భయంతో సంచిలో నుండే అరుస్తుంది. చెట్టు పైన ఉన్న పావురం ఇదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. తోడేలు కంటే ముందుగా ఎగిరి వెళ్ళి అది పోయే దారిలో చచ్చిన దానిలా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని తోడేలు చూసింది. ఆహా, ఏమి అదృష్టం నాది, ఒక కోడి ఒక పావురం నాకు దొరికాయి, ఇవాళ మంచి విందు భోజనం చేస్తాను అనుకుంది. చేతిలో ఉన్న సంచిని కింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరగా వెళ్ళింది. మంచి సందు దొరికింది అనుకొని కోడి వెంటనే సంచిలో నుండి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి తాను వెళ్ళి పక్కనే ఉన్న పొదలో దాక్కుంది. తోడేలు పావురాన్ని పైకి తీద్దామని వంగింది. ఈలోగా పావురం తుర్రుమని ఎగిరిపోయింది. ఓసి దొంగ పావురమా, ఎంత మోసం చేశావే అనుకుంటూ సంచిని భుజాన వేసుకొని ఇంటికి చేరింది. ఆ రోజుకు ఆ కోడితోనే సరిపెట్టుకుందామనుకొని సంచి తెరిచింది. అంతే, గుండె గుబేలు మంది. కోడి లేదు గాని ఒక రాయి ఉంది. కోడి రాయిగా ఎట్లా మారిందబ్బా, ఇప్పుడు నేనేం తినాలి అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. కోడి పావురం ఒక్కచోట చేరి తోడేలు తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాయి. ఇందులో నీతి: అత్యాశ అవమానాల పాలు చేస్తుంది. ఈరోజు మనం ఇంకో కథ కూడా చెప్పుకుందాం. చక్కబడిన కొడుకు. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతడు ఎంతో ఓపికతో వ్యవసాయం చేసి ధనవంతుడయ్యాడు. అతనికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు. చిన్నప్పటి నుండి అతి గారం చేసి పెంచటం చేత వాడు ఒట్టి పోకిరివాడిలాగా తయారయ్యాడు. మంచినీళ్లలా డబ్బు వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు, కానీ చెడు తిరుగుళ్ళు మాత్రం అలవడ్డాయి. బాగా ఆలోచించి రైతు ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి, బాబు, నేను చనిపోయిన తరువాత ఈ ఆస్తి అంతా నీదే అవుతుంది. కానీ ఈ ఆస్తిని నీవు నిలబెట్టుకోలేవేమోనని బాధపడుతున్నాను. కనుక నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు.
వెంటనే ఆస్తి అంతా నీకిచ్చేస్తాను అన్నాడు. సరే, అట్లే చేస్తాను అన్నాడు కొడుకు. ఆ రోజే పనికి బయలుదేరాడు. చదువు సంధ్యలు లేని వాళ్ళకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పని దొరక్క ఒక మిల్లులో బస్తాలు మోసే కూలీవాడిలాగా చేరాడు. మొదటి రోజు వానికి ఇరవై రూపాయలు కూలీ వచ్చింది. దాన్ని సంతోషంగా తీసుకువెళ్ళి తండ్రికి ఇచ్చాడు. వెంటనే రైతు ఆ డబ్బుల్ని తీసుకువెళ్ళి నూతిలో పడేశాడు. మర్నాడు కూడా ఆ డబ్బును తీసుకువెళ్ళి నూతిలో పడేశాడు. నాలుగు రోజులు అట్లా పడవేసిన తరువాత ఐదవ రోజున తండ్రి డబ్బును నూతిలో పడవేస్తుంటే అడ్డుకొని, అదేంటి నాన్న, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నావెందుకు అని అడిగాడు కొడుకు. దానికి సంతోషంతో రైతు కొడుకు వీపు చరుస్తూ, ఈ సమయం కోసమే నేను చూస్తున్నాను. నీ సంపాదన నీళ్ల పాలవుతుందేమోనని బాధపడిపోతున్నావు. నా సంపాదనను నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియచెప్పటానికే నేను అట్లా చేశాను. డబ్బు సంపాదించడమే కష్టం, ఖర్చు చేయటం బహు తేలిక. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను అన్నాడు. తనను క్షమించవలసిందని తండ్రిని కోరి అప్పటి నుండి దుబారాగా ఖర్చు చేయటం మాని పొదుపరి అయ్యాడు. ఇందులో నీతి: పొదుపు చేసి ఆనందంగా జీవించు. ఇంకొక చక్కని కథ చెప్పుకుందాం. సోమరి గొల్లభామ. చలికాలం ప్రారంభం కాబోతుంది. చుట్టుపక్కల ప్రకృతి అంతా చాలా అందంగా ఉంది. పక్షులకు మహా ఆనందంగా ఉంది. వాతావరణం బాగుండటం చేత అందరికీ పుష్కలంగా ఆహారం లభిస్తుంది. ఒక రోజున ఒక సోమరి గొల్లభామ ఒక ఆకుపై కూర్చొని ఏవో కూనిరాగాలు తీస్తోంది. అప్పుడు పూలు ఎక్కువగా ఉండటం చేత బాగా మకరందం తాగి అది సంతోషంతో గంతులేస్తోంది. హఠాత్తుగా దానికి ఒక చీమల దండు కనిపించింది. అవి ఏవో ఆహార పదార్థాలని మోసుకొని పోతున్నాయి. వాటి పని చూసిన గొల్లభామకు ఆశ్చర్యం అనిపించి, ఎందుకంత శ్రమ పడిపోతున్నారు? ఈ చక్కటి గాలిని పీల్చుకుంటూ తిని త్రాగి సంతోషంగా ఉండవచ్చు కదా అని వాటిని వేళాకోళం చేసింది. చీమలు కష్టజీవులు, తెలివైనవి కూడా. ఇది చలికాలం, మంచు ఎప్పుడు కురుస్తుందో ఎవరికీ తెలియదు. ఆ రోజుల కోసం ఇప్పుడు మేము ఆహారం నిల్వ చేసుకుంటున్నాం. మంచు కురిసిందంటే ఇకపై ఆహారం దొరకదు అన్నాయి చీమలు. ఎప్పుడో రాబోయేదానికి ఇప్పుడే మీరు బాధపడిపోతున్నారా అంటూ ఈల వేసుకుంటూ గొల్లభామ వెళ్ళిపోయింది. అప్పుడు సరిగా తీవ్రమైన చలికాలం. చెట్ల ఆకులన్నీ రాలిపోయాయి. చీమలన్నీ నేలలోకి పుట్టల్లోకి వెళ్ళి అక్కడే ఉంటున్నాయి. పక్షులన్నీ దక్షిణ దిక్కుకు ఎగిరిపోయాయి.
గొల్లభామకు తిండి లేకుండా పోయింది. చుట్టుపక్కల ఏ ప్రాణి లేదు. నేలంతా మంచుతో కప్పబడిపోయింది. ఏం చేయటానికి తోచక గొల్లభామ చీమల వద్దకు వెళ్ళి కొంచెం ఆహారం పెట్టండి అని అడిగింది. ఆ గొల్లభామ ఎట్లా తమని వేళాకోళం చేసిందో చీమలకి జ్ఞాపకం ఉంది. మేము మా ఇంట్లో క్షేమంగా ఉన్నాం. మా కష్టఫలాన్ని హాయిగా అనుభవిస్తున్నాం. మాకు తినడానికి బోలెడంత తిండి నిలవ ఉంది. నీవు మమ్మల్ని చులకన చేసి మాట్లాడావు. ఆ సంగతి మేం మర్చిపోలేదు. అప్పుడు ఎండలో పాటలు పాడుతూ ఎగిరావు. మరిప్పుడు పాడటం లేదేమిటి? ఇక్కడ నుండి వెళ్ళిపో. నీ వంటి సోమరులంటే మాకు గిట్టదు అన్నాయి. ఏడుపు మొహంతో గొల్లభామ వెళ్ళిపోయింది. ఇందులో నీతి: పొదుపు అనేది ఒక మంచి సుగుణం. ఈ కథలన్నీ మనం ఈరోజు చక్కగా వివరించుకున్నాం. మీకు కనుక ఈ కథలు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. Thank you.